మన డైరెక్టర్ Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగిస్తోంది. సినిమాకి 32వ రోజు ఆదివారం కావడంతో ఆల్మోస్ట్ 85% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మరీ ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని మాస్ మరియు క్లాస్ ఏరియాల్లో ఆల్మోస్ట్ సింగిల్ థియేటర్స్ అన్ని కూడా 32వ రోజు హౌస్ఫుల్ అయ్యాయి. మన టాలీవుడ్ చరిత్రలోని ఇది కనీవిని ఎరుగని రికార్డ్ అనే చెప్పాలి. స్టార్ హీరోల సినిమాలకి లాంగ్ రన్ ఉంటుంది, కానీ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి వస్తున్న కలెక్షన్స్ కి 32వ రోజు ఇంకొన్ని థియేటర్స్ ఇంక్రీజ్ చేయడం మన ఇండియన్ సినిమా చరిత్రలో ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా 32వ రోజు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రికార్డు లెవెల్లో 8 కోట్ల టార్గెట్ ని దాటేసింది. ముఖ్యంగా కర్ణాటక మరియు నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 30వ రోజు కన్నా 32వ రోజు డబుల్ మార్జిన్ తో ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. ఇంకా ఈ సినిమాకి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 94.86 కోట్లు, సీడెడ్ లో 21.68 కోట్లు, ఉత్తరాంధ్రలో 21.76 కోట్లు, ఈస్ట్ గోదావరి 12.64 కోట్లు, వెస్ట్ గోదావరి 9.68 కోట్లు, గుంటూరు జిల్లాలో 11.35 కోట్లు, కృష్ణా జిల్లాలో 11.64 కోట్లు, నెల్లూరు ఏరియాలో 6.38 కోట్లు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే 194 కోట్ల పైగా షేర్ ని సాధించగా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 36.86 కోట్ల షేర్ ని సాధించింది. తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర 23.94 కోట్లు, కేరళలో 13.16 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 148 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 132 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 549 కోట్ల పైగా షేర్ ని సినీ వర్గాల అంచనా ప్రకారం 1200 కోట్ల ఎపిక్ గ్రాస్ నెంబర్ ని దాటేసింది. మరీ ముఖ్యంగా ఈ సినిమా 32వ రోజు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర క్రియేట్ చేసిన ఇండస్ట్రీ రికార్డుని బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ చేయటం ఏ ఒక్క స్టార్ హీరోకి సాధ్యం కాదనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు ఇండస్ట్రీ రికార్డులు క్రియేట్ చేస్తూ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర చరిత్ర తిరగరాసింది. ఏ ఒక్క స్టార్ హీరో కూడా బాక్సాఫీస్ దగ్గర Prabhas క్రియేట్ చేసిన రికార్డులకి దరిదాపుల్లో కూడా లేరు. 32వ రోజు హైయెస్ట్ కలెక్షన్లు సాధించి kalki సినిమాతో Prabhas క్రియేట్ చేసిన ఇండస్ట్రీ రికార్డుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.